ఖమ్మంలో ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాకు ఇచ్చిన అప్లికేషన్ ప్రకారం 3000 మంది భక్తులు పాల్గొని 3 లక్షలు హనుమాన్ చాలీసా పాడతారని చెప్పారు. కానీ 3600 మంది ఇక్కడ ఉన్నట్టు మా శర్మ గారు కౌంటింగ్ చేయడం, ఇది ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఈ కార్యక్రమం నమోదం తెలియజేస్తున్నందుకు చాలా ఆనందపడుతూ, 175 దేశాలు ప్రతి సంవత్సరం రికార్డు బుక్ వచ్చే ఈ సంవత్సరంలో ఎంతో మంది ఈ మధ్యనే ఈ 2025లో ఏదో తెలియదు కానీ గత వారం చిన్న స్వామి కూడా Wonder Book of Record, Guinness Book of Record తీసుకున్నాడు. అంతకుముందు వారం గణపతి దుందిగల్లో Wonder Book of Record, Guinness Book of Record నేను మన తెలంగాణ గవర్నర్.